నమస్కారము. ఈరోజు సింపుల్ పాస్ట్ టెన్స్ నేర్చుకుంటున్నాము. దాంట్లో positive sentence, negative sentence, interrogative సెంటెన్సులు ఎలా రాయాలి. పాజిటివ్ సెంటెన్స్ అంటే అఫర్మేటివ్ సెంటెన్స్, అంటే ఒక స్టేట్మెంట్, ఒక విషయం చెప్పడం అంతే. నెగటివ్ సెంటెన్స్ అంటే అది కాదు, లేదు అని చెప్పడం. దానికి ఒక విధానం ఉంది, దానికి కొంత ప్రాసెస్ ఫాలో కావాలా, అలా రాస్తేనే ఆ వాక్యం కరెక్ట్. మూడోది ఇంటరాగేటివ్ లేదా ప్రశ్న, ప్రశ్నించడం. ప్రశ్నించడం ఎట్లా, దానికి ఒక విధానం ఉంది. ఆ విధానాన్ని క్షుణ్ణంగా ఫాలో అయితేనే అది గ్రామర్ అవుతుంది, లేకపోతే ఏదో మాట్లాడామంతే. కాబట్టి ఇప్పుడు క్షుణ్ణంగా మనం నేర్చుకుంటున్నది ఏంటంటే పాస్ట్ టెన్స్, ప్రత్యేకించి సింపుల్ పాస్ట్ టెన్స్లో పాజిటివ్ సెంటెన్స్ అంటే స్టేట్మెంట్ లేదా అసర్టివ్ సెంటెన్స్ని ఎలా రాయ చెప్పాలా. ఇది నేను ఇక్కడ ఉదాహరణ ఇచ్చున్నాను. దీనికి నెగటివ్ సెంటెన్స్ అంటే లేదు, కాదు అని ఎలా చెప్పాలా, ఇంటరాగేటివ్ లేదా ప్రశ్న ఎలా ప్రశ్నించాలా, ఈ విషయాన్ని గురించి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ముందు ఈ నియమాన్ని కనుక మీరు మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్నారంటే ఇది మీకు బాగా అవగాహనలోకి వస్తుంది. ఇదే పద్ధతిని మీరు ఎక్కడైనా పాటించవచ్చు. మరొక విషయము, ఈ గ్రామర్ క్లాసులు 10th, intermediate, degree చదివే విద్యార్థులతో పాటు అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసే వాళ్ళకి క్షుణ్ణంగా అర్థమయ్యేటట్టు తెలుగులో చెప్పున్నాను. కాబట్టి దీన్ని బాగా వినియోగించుకోండి, ఈ వీడియోస్ని వైరల్ చేయండి, మీ స్నేహితులకు తెలియచేయండి. ఇది ఖచ్చితంగా ఒక టీచర్గా నేను చెప్తున్నాను కాబట్టి మీకు బాగా అర్థమవుతుంది. మొట్టమొదటి వాక్యం చూడండి, సింపుల్ పాస్ట్ టెన్స్. ఇది చెప్తున్నది పాస్ట్ టెన్స్లో నాలుగు రకాల వాక్య ప్రయోగాలు ఉన్నాయని చెప్పాను. Simple past tense, past continuous, past perfect and past perfect continuous tense. ఇక్కడ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఒక పాజిటివ్ సెంటెన్స్ ఏంటి ఇక్కడ చూసాం. ఒక ఉదాహరణ రాశాను. He went to Delhi, అతను ఢిల్లీకి వెళ్ళాడు. ఒక స్టేట్మెంట్, ఒక అసర్టివ్ సెంటెన్స్, ఒక అసర్షన్, ఒక విషయం అంతే, ఇక్కడ ఏమి లేదు. పాజిటివ్ సెంటెన్స్ అంటే అదేదో కొత్త విషయం ఏం కాదు, ఒక స్టేట్మెంట్ చెప్పడం. దీన్ని నెగటివ్ ఎలా రాయాలా? నెగటివ్ అంటే వాడు ఢిల్లీకి పోలేదు అని ఎట్ట చెప్తాము? అట్లాంటప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఏ టెన్స్లో ఉంది. ఇక్కడ వెర్బును చూచి చెప్తే మీకు ఇది పాస్ట్ టెన్స్లో ఉంది అని అర్థమవుతుంది. పాస్ట్ టెన్స్ అన్నప్పుడు ఖచ్చితంగా డిడ్ రావాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో ప్రశ్న మనము ఇక్కడ ఈ వెర్బుని, మెయిన్ వెర్బుని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా రాయాలి. ఇది నెగటివ్ సెంటెన్స్ కాబట్టి పోలేదు అని రాస్తున్నాం. హీ అట్లనే వస్తుంది, వాడే కదా. వెంటనే కాస్త Did గోగా మార్చుకోండి. వెంటంటే పాస్ట్ టెన్స్లో ఉంది, పాస్ట్కు సమానమైన డిడ్, దానికి సమానమైన వెర్బ్ గో కదా, కాబట్టి he did go to Delhi అని మనసులో పెట్టుకొని నా నెగిటివ్ సెంటెన్స్ కదా, నాట్ రాసేయండి ఇక్కడ. He did not go to Delhi. లేకపోతే దీన్ని షార్ట్గా కూడా రాయొచ్చు, he didn't ఇలా కూడా రాయొచ్చు. కాబట్టి ఈ రెండు వాక్యాలు ఏది రాసినా కరెక్టే. అయితే స్పోకెన్ ఇంగ్లీష్లో ఇది బాగుంటుంది, ఎందుకంటే did not అని రెండుసార్లు ఉచ్చరించకుండా డిడింట్ సింగిల్ అంటే టూ సిలబల్స్ బదులు ఒకే సిలబల్ పలికి స్పీడ్గా మాట్లాడే వాళ్ళం అవుతాం. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే వెంటనే దృష్టిలో పెట్టుకోండి. నెగటివ్ సెంటెన్స్ రాసేటప్పుడు దానికి సమానమైన డిడ్ని ముందు తెచ్చిపెట్టండి. గో వెంట కాను కదా, కాబట్టి దాని యొక్క గో తొలి రూపాన్ని ఇక్కడ పెట్టండి, మధ్యలో నాట్ పెట్టండి. He did not go to Delhi, he didn't go to Delhi. సరే, ఎస్టర్డేనో డే బిఫోర్ ప్రీవియస్లీ అనో లాస్ట్ ఇయర్నో ఏదో ఉండొచ్చు, అది ఉంటే ఆ చివరిని అట్నే ఉన్న చోటే రాస్తారు. మూడోది ఇంటరాగేటివ్ సెంటెన్స్. ఇంటరాగేషన్ అంటే ప్రశ్న కదా. ప్రశ్నించేటప్పుడు ఇంగ్లీష్లో ఎప్పుడు కూడా ఆ హెల్పింగ్ వెర్బ్ ఫస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి did he, ఇక్కడ కూడా గోనే, కాకపోతే డిడ్ ఇక్కడ ముందుకు వచ్చింది, హీ ఇటు పోయింది. ఇక్కడేమో he capital చేసాము, ఇక్కడ స్మాల్ అయింది. కారణం ఏంటంటే ఇది స్టార్టింగ్స్ కాబట్టి సెంటెన్స్లో ప్రారంభంలో క్యాపిటల్ ఉంది కాబట్టి ఇక్కడ క్యాపిటల్ రాసాము, ఇక్కడ స్మాల్ లెటర్ రాసాము, ఇది మధ్యలోకి వచ్చింది కాబట్టి. Did he go to Delhi అని ప్రశ్నించాల్సింది. వాడు పోలేదా, వాడు పోయాడా, దీని అర్థం. Did he go to Delhi అంటే వాడు ఢిల్లీకి పోయాడా.
పోలేదా అని ప్రశ్నించదలుచుకుంటే didn't he go to Delhi లేదా did he not go to Delhi అని కానీ
క్వశ్చన్ మార్క్ చివర ఉండాలి, ఇంటరాగేటివ్ సెంటెన్స్ కాబట్టి. ఈ విధంగా రాయటం అలవాటు చేసుకోండి. ఇది 10 వాక్యాలు మీరే రాస్తే మీకే ఐడియా వచ్చేస్తుంది. రెండో చూడండి, పిఎస్ అంటే positive sentence, negative sentence, interrogative sentence. Kavitha studied BTech. Kavitha BTech చదివింది. నెగటివ్ సెంటెన్స్ అంటే ఏంది? ఆమె చదవలేదని చెప్పడం. దాన్ని ఇలానే కవిత కవిత అనే వస్తుంది. ఇందాక చెప్పినట్టుగా స్టడీని డిడ్ స్టడీగా మార్చండి. Kavitha did not study BTech.
ఇంటరాగేటివ్ చదివిందా, డిడ్తో స్టార్ట్ అవుతుంది కూడా. Did Kavitha study. ఇక్కడ చాలామంది పొరపాటు ఏం చేస్తారంటే స్టడీడ్ అని రాస్తుంటారు. స్టడీడ్ అని రాయకూడదు, పాస్ట్ టెన్స్ కదా. అక్కడ స్టడీడ్ చూసి ఇక్కడ స్టడీడ్ రాస్తుంటారు. Did Kavitha studied కాదు, ఇక్కడ డిడ్ వచ్చింది కాబట్టి ఇక్కడ స్టడీనే రావాలి. Did Kavitha study BTech question mark. Did Kavitha study BTech? ఆ మాట్లాడే తీరులోనే తేడా ఉంటుంది. ఇది నెగటివ్ సెంటెన్స్. లేదంటే చదవలేదా అని చెప్పదలుచుకున్నారు, డిడింట్ కవిత స్టడీ బీటెక్, ఇలా కూడా చెప్పచ్చు. అంటే ఇక్కడ చదవలేదా, ఇక్కడ did Kavitha study BTech, Kavitha BTech చదివిందా, ఇదొక ప్రశ్న. కవిత బీటెక్ చదవలేదా, ఇదొక ప్రశ్న. కాబట్టి కవిత బీటెక్ చదవలేదా అన్నప్పుడు ఈ వరుస వస్తుంది. కాబట్టి ఇట్లా మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు అన్నీ కూడా సులభమవుతాయి. ఇంగ్లీష్ భాషని తెలుగు భాషతో మనం పోల్చుకొని నేర్చుకోవడం కన్నా ఇంగ్లీష్ భాషని ఇంగ్లీష్గానే నేర్చుకోండి. ఎందుకనంటే తెలుగులో ఒక విధానము ఒక క్రమం ఉంటుంది, ఇంగ్లీష్లో ఒక విధానం ఒక క్రమం ఉంటుంది. దాన్ని తెలుగులో అది ఇక్కడ అన్వయించుకుంటే మనకు తప్పులు పడతాయి. కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.